Friends, ఇప్పుడు మీరు చూస్తున్న టమాటా తోటకి 65 రోజులు అవుతుంది. ఈ 65 రోజుల్లో ఈరోజు వచ్చిందను డేట్ వచ్చిందను సెప్టెంబర్ 13, సెప్టెంబర్ 12. ఈరోజు మేము మందు కొడుతున్నాము. నిన్న భారీగా వర్షం పడింది మా ఊర్లో అయితే. కాయలు అయితే మాగిపోయినాయి 65 రోజులకే. ఎందుకు మందు కొడుతున్నామంటే నల్ల మచ్చ గెజ్జి అయితే మేము మందు కొడుతున్నాము. కాయలతో మాగినా చూడండి. ఈ విధంగా గిజ్జి పడకన్నా ఆకలికి నల్ల మచ్చ రాకుండా ఉండేదానికోసం అని చెప్పేసి మేము మందు స్ప్రే చేస్తున్నాము. ఏమేమి మందులు కొడుతున్నా చూపిస్తా చూడండి. ఈ విధంగా 200 లీటర్ల డ్రమ్కి అయితే మందు కలుపుకున్నాము. ఆక్రోబైట్ 200 గ్రామ్స్, కొసైడ్ 200 గ్రామ్స్, ప్లాంటామైసిన్ గిజ్జికి ఇది 200 గ్రామ్స్. మొత్తం అంతా కలిపి ఒక బిల్లు వచ్చింది 2000 అయింది. ఓ డ్రమ్ముకి మందుకి నల్ల మచ్చకి గిజ్జికి ముందు స్ప్రే చేస్తున్నాము. ఎవరన్నా కానీ మీరు కూడా కావాలంటే స్ప్రే చేసుకోండి నల్ల మచ్చకి గిజ్జికి. వర్షం పడిందంటే, లేదంటే ఈ నల్ల మచ్చ పడిందనుకో తోట మొత్తము డల్ అయిపోతుంది. నల్ల మచ్చ గిజ్జి పెరిగిపోవడం వల్ల తోట బిరిన కాయలు అయిపోతాయి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి అగ్రికల్చర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.